ఈడీ ఇటు చూడదా అని ఒక క్వశ్చన్ మార్క్ పెట్టారు. నిజంగా ఈనాడు వారికి మనందరం కూడా ఒకటి విజ్ఞప్తి చేయాల్సింది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో 2014 నుంచి ఇప్పటి వరకు ఈడీ అన్ని విషయాలలోనూ ఇసుకొక్కటే కాదు, స్కిల్ డెవలప్మెంట్ కాదు, ఇన్నర్ రింగ్ రోడ్డు, చంద్రబాబు నాయుడు గారి యొక్క ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించినటువంటి నోటీస్కి సంబంధించినటువంటి విషయం, వీటన్నిటిలోనూ కూడా ఈడీ నజరు ఇటు కనుక పడితే చాలా బాగుంటుంది అనేటువంటిది ఈ రాష్ట్ర ప్రజలు అనుకుంటున్నారు. అది చంద్రబాబు గారి యొక్క ప్రభుత్వ సమయం కానివ్వండి, ఇప్పుడు మన జగన్ గారి యొక్క ప్రభుత్వ సమయంలో కానివ్వండి. ఎందుకంటే వీరు ఎంతసేపటికి కూడా ఒక పక్కన చంద్రబాబుని రక్షించుకుంటూ టీడీపీని సంరక్షించుకుంటూ జగన్ గారి మీద, ప్రభుత్వం మీద వీళ్ళు రాస్తున్నటువంటి ఈ ఈర్ష్య, అసూయ, ద్వేషాలకి తప్పనిసరిగా ఒక రకంగా తెరపడాలి అనేటువంటిది రాష్ట్ర ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.